శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు ఈరోజు ఆధ్యాత్మిక భాగంలో భాగంగా పురాణపరమైన లోక సంరక్షకుడు శ్రీమన్నారాయణమూర్తి, శాంత స్వరూపుడు, దయాగుణవేత్త, తర్వాత మునుల హృదయంలో వెలిసినటువంటి మహానుభావుడు ఈ విష్ణువు, అందరినీ పోషించేవాడు. ఈ స్వామివారి యొక్క పరమమైన పరమమైన కథ కూడా విశేషాలు, స్వామివారి యొక్క మహిమలు, ఆయన యొక్క లీలలు అందరూ కూడా సంపూర్ణంగా విని అందరూ కూడా తరించగలరని కూడా చెప్పుకొస్తున్నారు. మనం అన్నమయాచార్య కీర్తనలో కూడా వినరో భాగ్యం విష్ణు కథ అనే పాట కూడా మనము లీనమైపోతుంటాము. వినరో భాగ్యం విష్ణు కథ, విష్ణు కథ వినాలంటే మనం ఎంతో భాగ్యము, పుణ్య కార్యక్రమాలు జరిపించాలి. దానివల్ల కూడా మనం ఈ పుణ్య కార్యక్రమాలు కూడా తరించిపోతుంటాము. ఈ యొక్క విష్ణు కథలో స్వామిని ధ్యానం మనసారా ధ్యానిస్తూ విష్ణు కథలు కూడా మనం ప్రారంభం చేస్తుంటాము. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవరం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ విష్ణుదేవుడు మొత్తము జీవరాశిని పోషించేవాడు. 24 లక్షల జీవరాశుల్ని కూడా ఈ కలియుగంలో కూడా విష్ణు స్మరణ చాలా పరమపవిత్రమైనది. ఈ విష్ణు దేవాలయాలు కూడా అనేక పుణ్యక్షేత్రాల్లో చాలా ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానము అందరికీ కూడా విశదమైనది. తరువాత అనేక విష్ణు క్షేత్రాలు కూడా ఉన్నాయి. మనకు చాలా విష్ణు క్షేత్రాలు కూడా మనకన్నీ ప్రపంచంలో కూడా ఉన్నాయి. ఈ క్షేత్రాల్లో కూడా విష్ణుదేవుని కూడా ఆరాధిస్తుంటారు. విష్ణు సేవలో భాగంగా స్వామివారి కూడా సుప్రభాత సేవలో కూడా ప్రారంభమవుతుంది. ఈ విష్ణు దేవాలయంలో కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఈ స్వామివారు భృగు మహర్షి శాపం వలన ఈయన దేవేరుల యొక్క పోడు తట్టుకోలేక శిలాకారంగా మారిపోతాడని కదా విష్ణు కథ కూడా ఉంది. ఈ విష్ణు భృగు మహర్షి యొక్క శాపం వలన భృగు మహర్షి అనేక లోకాలు సంచరిస్తుంటాడు. ఆ లోకాలు సంచరించడంలో ఫస్ట్ ఈ భృగు మహర్షి కైలాసానికి పోతాడు. పార్వతిని పరమేశ్వరుని దర్శిస్తాడు. వాళ్ళిద్దరు రాజకీయాల్లో ఉండి ఈ యొక్క భృగు మహర్షిని కూడా ఎవరు గమనించలేదు. వీరికి కోపం వస్తుంది. చక్కగా ఏం చేస్తాడు ఈ భృగు మహర్షి, నీకు భూలోకంలో నీవు లింగాకారంగా మారిపోదువుగాక, మానవాకారంలో నీకు పూజలు జరుగుపోవుగాక అని శాపం పెడతాడు ఈ భృగు మహర్షి. తరువాత బ్రహ్మలోకానికి వెళ్తాడు. ఆ బ్రహ్మదేవుడు సరస్వతి మాతతో కూడా అక్కడ కూడా ఆయన కార్యక్రమాల్లో ఉంటుంటాడు. అది కూడా గమనించలేదు బ్రహ్మదేవుడు కూడా. అప్పుడు కూడా ఈయనకు భృగు మహర్షికి ఆగ్రహిస్తాడు.
ఏం చేస్తాడు? బ్రహ్మ, నా రాకను కూడా నువ్వు గుర్తించలేదు కాబట్టి నీకు మానవ లోకంలో నీకు దేవతా రూపంలో కూడా దేవాలయ రూపంగా కూడా పూజలు లేవుగాక అని జరుగుపోవుగాక అని శాపం పెడతాడు బ్రహ్మదేవుని కూడా. తరువాత చక్కగా విష్ణులోకానికి వెళ్తాడు. విష్ణువు శేష పాన్పు మీద పవళిస్తూ లక్ష్మీదేవి సేవ చేస్తుంటుంది. అలాంటి సమయంలో ఈ భృగుమహర్షి ఉగ్రుడై ఏ విష్ణు అని సంబోధించి ఆ స్వామివారి యొక్క వక్షస్థల భాగంలో తన్నుతాడు. అప్పుడు ఆ వక్షస్థల భాగము స్వామివారి యొక్క లక్ష్మీదేవి స్థానం. అప్పుడు చాలా బాధపడుతూ ఈ విష్ణుమూర్తి లేచి, స్వామి మీ పాదాలకు ఎంత కందిపోయినాయి, ఈరోజు చాలా మీరు బాధపడుతున్నారు, మీ పాదసేవ చేస్తా అని చెప్పేసి అని భృగు మహర్షి యొక్క అరికాల్లో ఉన్న కన్నును ఆయన చిదిపివేస్తాడు. అప్పుడు ఆ భృగు మహర్షికి అహంకారం తగ్గుతుంది. అప్పుడు పరంధామ జగన్మాత విష్ణు స్వరూప లోకబాంధవ అయ్యా శరణు శరణు అని భృగు మహర్షి ఆ యొక్క విష్ణుమూర్తిని, లక్ష్మీ వెంకటేశ్వర స్వరూపమైనటువంటి విష్ణుమూర్తిని ఆరాధిస్తాడు. అప్పుడు మళ్ళా లక్ష్మీదేవి ఏం చేస్తుంటాడండి, అమ్మవారు ఒక జడదారి ఒక భృగు మహర్షి గర్వంతో మీ వక్షస్థలం మీద అన్నాడు కాబట్టి మీ వక్షస్థల భాగంలో నేను ఉండను అని లక్ష్మీదేవి అలిగి చక్కగా భూలోకానికి వచ్చేస్తుంది. ఈ యొక్క విష్ణు కథలో ఈ దీని వలన అప్పుడు లక్ష్మీదేవి లేని ఆ వైకుంఠము కళావిహీనంగా మారిపోతుంది. అప్పుడు ఆ విష్ణుదేవుడు చింతాక్రాంతుడవుతాడు. నా లక్ష్మీదేవి నివాసము నాకెందుకు అని కూడా ఆయన కూడా భూలోకానికి వచ్చేస్తాడు. ఈ విష్ణుమూర్తి కూడా చక్కగా వచ్చేసి ఆమె చెంచు లక్ష్మి అవతారంలో ఆ విష్ణుమూర్తి ఆమె ఈయన నరసింహస్వామి అవతారంలో ఆ లక్ష్మీదేవిని మళ్ళా వివాహం చేసుకుంటాడు. మళ్ళా యథాప్రకారంగా ఆ లక్ష్మీదేవిని వైకుంఠానికి తీసుకుని పోతాడు. ఆ లక్ష్మి లేకపోతే మనకు అంతా అధోగతే. ఆ లక్ష్మీమాత ఉంటుందంటే మనకన్నీ కూడా శుభాలు జరుగుతుంటాయి. ధన ధాన్యాదులతోటి ఆరోగ్యవంతులతో కూడా తొలతూగుతుంటాము. ఈ కథ చదివిన వారికి, చెప్పిన వారికి, శ్రవణం చేసిన వారికి ఇవి అందరికీ కూడా విశేష ఫలితాలు ఉంటాయి. అందరూ కూడా విష్ణు కథను చక్కగా కూడా ఆలకించి ఈ శ్రీమన్నారాయణ యొక్క కృపాకటాక్ష పొందవలసిందిగా అందరినీ కూడా మనసారా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.